ప్రజాబంధువు, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడేటటువంటి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ వెలగపల్లి వరప్రసాద్ సారు ఆరోగ్యం కుదుటపడాలని, ఆయన ఎప్పుడు ప్రజల్లో తిరుగుతూ ప్రజల కోసమే శ్రమించేటటువంటి వ్యక్తి. కరోనా టైంలో కూడా ఎప్పుడు ప్రజల కోసమే తిరుగుతూ ఇల్లు ఇల్లు వాకిలు కూడా అనుకోకుండా గూడూరు నియోజకవర్గంలో ఎల్లవేళ అందుబాటులో ఉన్నాడు. కానీ ప్రతి ఒక్కరికి ఈ కరోనా సోకుతుంది అనే దానికి కూడా ఉదాహరణ అదే. ఎందుకంటే ఎంతో ఉత్సాహంగా నియమ నిబంధనలతో ఉన్నటువంటి mla గారికి కూడా ఈ కరోనా సోకడం అదేమి పెద్ద ఇదేం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కరోనా తెలిసి తెలియక కూడా వస్తుందని కూడా చెప్పారు డాక్టర్లు. అందువల్ల ఆయనకు ఏదో వచ్చింది. ఖచ్చితంగా తొందరలో కోలుకొని గూడూరు నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉంటాడని తెలియజేస్తూ, అలాగే తొందరలో ఇళ్ల పట్టాలు కూడా ఆయన చేతుల మీదుగా ఇక్కడ ఇవ్వడం కూడా జరుగుతూ ఉందని కూడా తెలియజేస్తూ, ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ ప్రజా బంధువులాగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.